అధ్యక్ష, లాస్యనందిత గారి మరణం పట్ల మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని బలపరుస్తూ మరి నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం అధ్యక్ష. ఎందుకంటే చిన్న వయసులో మరి శాసనసభ్యురాలుగా గెలిచి మరి తన తండ్రి ఆశయాలు నెరవేర్చాలన్న ఆలోచనతో రాజకీయ రంగ ప్రవేశం చేసినటువంటి లాస్యనందిత ప్రజాసేవ చేయాలన్న ఆతృతతో, ప్రజలకు దగ్గర కావాలన్న ఒక ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ మరి మధ్యలోని ఆ ఆశయాలను కూడా వదిలి మన నుండి దూరం కావడం జరిగింది అధ్యక్ష. మరి చిన్న వయసులో మరి శాసనసభలోకి వచ్చిన ఒక పెద్దలంటే ఒక భక్తి గౌరవం ఉండేది అధ్యక్ష. మేము నలుగురం మహిళా శాసనసభ్యులం, ఎక్కడ కూర్చున్నా కూడా తను వచ్చి మాట్లాడించి మరి మీరిద్దరు సీనియర్లు ఉన్నారు, మీరు పక్క పక్కన కూర్చోండి అని లేచి మాకు స్థానం ఇచ్చేది అధ్యక్ష. మరి ఎక్కడైనా మీటింగ్కి వెళ్ళినా మేము నలుగురం మహిళలం వెళ్ళినప్పుడు మాతో పాటు మేము నలుగురం కూర్చోవాలని చెప్పేసి మరి మాకు స్థానాన్ని ఇచ్చేది అధ్యక్ష. మరి నిజంగా చాలా హడావిడిగా ఉండి సందడి సందడిగా చేసేటువంటి లాస్యనందిత మరి ఇది ఈ విధంగా అర్ధాంతరంగా మన నుండి దూరం కావడం చాలా బాధాకరమైనటువంటి విషయం అధ్యక్ష. మరి వారి మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను అధ్యక్ష. Thank you.
Shri Raj Thakur గారు.